Ramakrishnamraju గారిని తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ అందరూ కలిసి కట్టుగా అత్యధిక మెజార్టీతో గెలిపించుకునే బాధ్యత ప్రతి ఒక్కరి కార్యకర్త మీద, అందరి మీద ఉందని చెప్పి తెలియజేసుకున్నా. అదేవిధంగా జుత్తిగ నాగరాజు గారు కానీ, అదేవిధంగా రామ్మూర్తి గారు కానీ, రత్నం గారు కానీ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అంటే జనసేన ఈ ఉండి నియోజకవర్గ ఇన్ఛార్జ్, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ఇన్ఛార్జ్ గారు కానీ అందరూ కూడా పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ అందరూ కూడా పార్టీ ప్రెసిడెంట్లు, గ్రామ పార్టీ ప్రెసిడెంట్లు, కార్యకర్తలు అందరూ కూడా, మహిళలు కూడా పెద్ద ఎత్తున పాల్గొన్నారు. వారందరికీ ఒకటే విన్నవించుకుంటున్నాం, తక్కువ సమయం ఉంది మనకి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అందరూ కూడా కార్యకర్తలే ఇన్ఫ్రాస్ట్రక్చర్, వేరే ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు మనకి ఇక్కడ. అదేవిధంగా వారికి ఉన్నంత డబ్బు బలం కూడా మన దగ్గర లేదు. అందుకని అందరూ కూడా దైవ దయవుంచి పూర్తి స్థాయిలో రఘురామకృష్ణరాజు గారి సైకిల్కి, అదేవిధంగా బీజేపీ వర్మ గారికి వారికి కమలం గుర్తుకి ఓటు కూడా వేసి అత్యధిక మెజార్టీలో గెలిపిస్తామని చెప్పి మేమందరం కార్యకర్తల తరఫున మేము కూడా చెప్తా ఉన్నాం. అదే జరుగుతూ ఉంటుంది. రాబోయే రోజుల్లో చూస్తారు మీరందరూ కూడా. ఎవరు ఎన్ని మాట్లాడినా కూడా, ఎన్ని జరిగినా కూడా గెలుపు అనేది తొమ్మిదోసారి ఉండి నియోజకవర్గంలో త్రిబుల్ ఆర్ డబుల్ ఆర్ సమక్షంలో జరుగుతుందని చెప్పి అందరికీ కూడా తెలియజేస్తాం.